హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to DORA BABU FARMS. మనం ఈ వీడియోలో చెప్పుకునే టాపిక్ ఏంటంటే వర్మీ కంపోస్ట్ అండి. ఎర్త్వార్మ్స్ నుంచి అంటే వానపాము నుంచి తయారు చేసిన ఎరువు. ఇదేంటంటే రైతులకు కానివ్వండి, మిద్దె తోటలు ఉన్న వాళ్ళకి కానివ్వండి, లేదా ఏదన్నా పలానా ఒక ఫామ్ హౌస్లో ఉన్న వాళ్ళకి కానివ్వండి, ఇలాగా చాలా ఉపయోగపడేటువంటి టాపిక్ అండి ఈ Video. దయచేసి అందరూ Video చివరి వరకు చూడండి. అయితే మన వీడియోలో చెప్పబోయేది ఏంటంటే వర్మీ కంపోస్ట్ అండి. ఎర్త్వార్మ్స్ నుంచి తయారు చేయబోయే వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ ఏంటనగా అంటే ఏంటంటే అవి మన వానపాములు ఉంటాయి కదండి, ఇంటి నుంచి వచ్చే వేస్ట్ కానివ్వండి, లేదా మొక్కల నుంచి కానివ్వండి, లేదా చెట్ల నుంచి కానివ్వండి, వచ్చిన చెత్త ఏదైతే ఉంటుందో అది ఒక డబ్బా లాంటి కంటైనర్లో ఏదన్నా సరే మీకు అంటే మీరు వేసుకునే వెయిట్ అంటే మీకు మాకు బాగా ఎక్కువ కావాలంటే పెద్ద కంటైనర్, తక్కువ కావాలంటే చిన్న కంటైనర్, అలాగా దిశల వారీగా మీరు ఎంచుకోవాలి. అయితే కంటైనర్ తీసుకుని దాంట్లో ఆకులు లేదంటే కాయగూరల వేస్ట్ ఇటువంటి వచ్చినవన్నీ మీరు ఒక డబ్బాలో వేసుకుని కొద్దిగా పేడ, పొడి పొడి పేడ కానీ లేదా లైట్గా మట్టి కానీ వేసుకుని చిలకరించుకుని తర్వాత వానపాములు ఏవైతే ఉంటాయో మీకు అవి బయట అమ్ముతూ ఉంటారు, లేదంటే మీ గార్డెన్స్లోనే అక్కడక్కడ కనబడడం కానీ ఇటువంటివి అవి జరుగుతూ ఉంటే మీరు అటువంటివి తెచ్చుకుని వాటిలో పడేసుకుని జస్ట్ వారానికి ఒకసారి 3-4 సార్లు ఏంటంటే వాటర్ స్ప్రింకిల్ అంటే వాటర్ చల్లుకోవడం వల్ల ఏంటంటే అవి లోన ఉన్న చెత్తని తిని తిని అవి మలాన్ని ఏవైతే వదులుతాయో, ఇప్పుడు నేను అదేనండి మొక్కలకు చల్లుతుంది ప్రతి మొక్కకి. అవి తినగా వాటి నుంచి వచ్చే మలం ఏదైతే ఉంటుందో అదే ఈ ఎరువు కింద మనం వాడుతూ ఉంటాం ప్రతి ఒక్కరు కూడా. అదే మనకి బయట బ్యాగుల్లో కానివ్వండి, లేదా ఎరువుల కొట్టుల్లో కానివ్వండి, లేదా బయట ఇంకెక్కడన్నా కానివ్వండి అమ్ముతూ ఉంటారు. సో ఈ ఎరువు వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తుంది మీకు. నేనైతే మా ఇంటి దగ్గర మనీ ప్లాంట్ అని ఏదైతే ఉందో దానికి చల్లడం జరిగింది. సో నేనైతే చాలా మంచి రిజల్ట్స్ చూశాను. అది మొక్క హెల్తీగా కనబడుతుంది, గ్రోత్ కూడా బాగుంది, స్పీడ్గా ఎదుగుతుంది మొక్క కూడా. సో ఇది ఏంటంటే కొద్ది కొద్దిగా మీకు ఫ్రీ టైంలో ఉన్న టైంలో ఏంటంటే మనకు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొదల దగ్గర కొద్ది కొద్దిగా ఒక పిడికెడు తీసుకుని ప్రతి మొక్కకి చల్లుకోవడం వల్ల ఏంటంటే వర్షాలు పడినప్పుడల్లా వాటిలో ఉన్న సారం అంతా కూడా భూమిలోకి దిగుతూ ఉంటుంది కొద్ది కొద్దిగా. అలా దిగడం వల్ల ఏంటంటే లోనున్న వానపాములు కానివ్వండి, చిన్న క్రిమికీటకులు కానివ్వండి, వాటికి ఏంటంటే బలాన్ని చేకూరుస్తుంది. సో మీరు ఏంటంటే మిద్దె తోటల్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా వర్మి కంపోస్ట్ రెడీ చేసుకోవడానికి మీరు ఒక సపరేట్ కంటైనర్ అనేది పెట్టుకోవాలి. సో మీరు ఏంటంటే బయట వెళ్ళి కొనుక్కునే ఖర్చు తగ్గించుకోవచ్చు. సో చూసారు కదా, నేను ప్రతి మొక్కకి మొదల దగ్గర ఎక్కడైతే కొద్దిగా చిరాగ్గా ఉన్న చోట కూడా కొద్దిగా ఎరువు వేసి మట్టిలో కలిపేస్తున్నాను. సో అలా కలిపేయడం వల్ల ఏంటంటే వర్షాలు పడ్డప్పుడు కానీ మనం నీళ్ళు వేసినప్పుడు కానీ అది కరిగి వాటిలో ఉన్న పిప్పిలో ఉన్న సారవంతం లేదా వాటిలో ఉపయోగపడే ఎటువంటి కెమికల్స్ కానివ్వండి, లేదంటే బ్యాక్టీరియా కానివ్వండి, ఆ మట్టిలోకి ఏరుల దాకా దిగి మొక్కకి చాలా ఉపయోగపడుతుంది. సో టాపిక్లోకి వస్తే ఏంటంటే ఈ వర్మీ కంపోస్ట్ అనేది ఏంటంటే మీరు చాలా సులభంగా చేసుకోవచ్చండి. కంటైనర్లో ఏంటంటే ఎండు ఆకులు కానివ్వండి, ఎండు చెత్త కానివ్వండి వేసి, తర్వాత పొడి పేడ కానివ్వండి, లైట్గా మట్టి కానివ్వండి, అలాగ లేయర్స్ లేయర్స్ కింద మట్టి వేసి, మళ్ళీ గత్తర చెత్త వేసి, మళ్ళీ మట్టి వేసి చెత్త వేసి, అలాగ వేసిన ప్రతిసారి అలా లేయర్ లేయర్కి మీరు కొన్ని వానపాములు అయితే చల్లుకోవాలి. చల్లుకుని ప్రతిసారి ఏంటంటే స్ప్రింకిల్ చేసుకుంటూ ఉండాలి. సో అవి 3 నెలలకి ఈ వర్మీ కంపోస్ట్ అనేది కంపల్సరీ ఒక 3 నెలలకి బయటపడుతుంది, లేదా నెల నెల మీరు కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. సో ఈ వానపాములు ఏం చేస్తాయంటే అవి తినగా తినగా వాటి మలాన్ని అనేది బయటకు వదులుతూ ఉంటాయి. సో అలాగా నెమ్మదిగా రోజు మార్చి రోజు, రోజు మార్చి రోజు, రోజు రోజుకి అలాగా తిని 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 అవి వదిలే మలం మనకి ఇలాగ ఎరువు కింద తయారవుతుంది. సో మన ఫామ్లో ఉన్న ప్రతి మొక్కకి నేనైతే మొదల దగ్గర చల్లుకోవడం జరిగింది. సో మీరు ఏంటంటే కంపల్సరీ ఒక 5 కేజీలు 10 కేజీలు మిద్దె తోట ఉన్న వాళ్ళు కానివ్వండి, ఇలా స్థలాల్లో మొక్కలు ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదంటే పొలాల్లో మొక్కలు ఉన్నవాళ్ళు కానివ్వండి, ఇలా తెచ్చుకుని ఒక ప్రత్యేకంగా ఒక కంటైనర్లో వేసుకుని సపరేట్గా పక్కన పెట్టుకోండి. సో మీరు ఇలా వర్షాలు పడ్డ టైంలో కొద్ది కొద్దిగా చల్లుకోవడం వల్ల నెలకోసారో లేదంటే వారానికి ఒకసారో ఇలా చల్లుకోవడం వల్ల మీకు మొక్క కూడా చాలా హెల్తీగా ఎదుగుతుంది. సో ఎదగడం వల్ల మీకు ఆశించే పళ్ళ మొక్కల నుంచి మీకు వచ్చేటువంటి పళ్ళు కూడా కొద్దిగా తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వర్మీ కంపోస్ట్ అనేది ఇంకా సులభంగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను చూడండి. ఈ వర్మీ కంపోస్ట్ అనేది పర్యావరణానికి కానివ్వండి, లేదా మనకు కానివ్వండి, లేదా మొక్కలు పెంచుకునే వాళ్ళకి కానివ్వండి, ఎటువంటి హాని చెయ్యలేని ప్రకృతి వ్యాప్తంగా తయారు చేయబడే ఒక ఎరువు అండి ఇది. ఇది మీకు ఎటువంటి హాని చేయదు. ఇది చేసుకోవడం వల్ల మీకు మొక్కలు చాలా ఆరోగ్యంగా, ఎటువంటి పురుగు పుట్ర పట్టకుండా చాలా ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఇది నేను నా సొంత ప్రయత్నం చేసిన తర్వాత, ఉపయోగించిన తర్వాత నేను ఈ Video చేస్తున్నానండి. సో తొందరలోనే నేను కూడా ఈ వర్మీ కంపోస్ట్, నేను ఇప్పుడు ఏంటంటే ఎర్త్వామ్స్ సేకరణలో ఉన్నాను. సో మీకు అవసరమయ్యే పదార్థాలు అవన్నీ నేను ఇప్పుడు చెప్తాను. వర్మీ కంపోస్ట్కి కావాల్సింది ఏంటంటే మీకు పాత డబ్బాయో లేదంటే మీకు పనికిరాని డబ్బా ఒకటి తీసుకుని, బాగా ఎండ తగలకూడదు, అలాగే మరీ నీడ ఉండకుండా సెమీ షేడ్లో నీడలో పెట్టుకుని దాని నిండా ఆకు గత్తర కానివ్వండి, లేదా మొక్కల నుంచి వచ్చిన గత్తర కానివ్వండి, కాయగూరల గత్తర కానివ్వండి, వంటగది నుంచి వచ్చే గత్తర కానివ్వండి. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఎటువంటి ప్లాస్టిక్ పదార్థాలు అటువంటివి వేయకూడదండి. వేసిన తర్వాత బాగా మీరు ఒక 15 కేజీలు గత్తర వేస్తే మినిమం ఒక 2 కేజీలు ఎర్త్వామ్స్ అన్న ఉండాలి. తర్వాత ఏంటంటే ఎర్త్వామ్స్ సేకరించిన తర్వాత గత్తర వేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఎలాగంటే లేయర్ బై లేయర్ వేసుకోవాలండి. ఇది ఎలాగంటే ఒక 2 అంగుళాల మందం గత్తర చెత్త వేసిన తర్వాత పొడి పేడ లేదంటే లైట్గా మట్టి చల్లుకున్న తర్వాత దాని మీద ఎర్త్వామ్స్ కొద్దిగా చల్లుకోవాలి. మళ్ళీ గత్తర వేసుకోవాలి. ఆకులు కానివ్వండి లేదా పేపర్స్ కానివ్వండి ఇటువంటివి వేసి మళ్ళీ పొడి పేడ కానివ్వండి లేదంటే మట్టి కానివ్వండి చల్లుకున్న తర్వాత మళ్ళీ ఎర్త్వామ్స్ చల్లుకోవాలి. అలాగ మీకు ఎంత అయితే కావాలి, ఎంత అయితే సేకరించాలనుకుంటున్నారో అలాగ లేయర్ బై లేయర్ వేసుకున్న తర్వాత నీళ్ళు అనేవి స్ప్రింకిల్ చేయాలండి వాటి మీద. మీరు ప్రతి లేయర్లోని లైట్ లైట్గా నీళ్ళు అనేవి స్ప్రింకిల్ చేయాలి. అలాగే లేయర్ బై లేయర్ వేసుకోవాలి. కుదిరితే మీరు ఏం చేయాలంటే మీరు పెట్టుకున్న డబ్బా కింద 2 అంగుళాల కన్నం పెట్టి ఏదన్నా పైప్ పెట్టి అక్కడ ఏంటంటే కన్నంలో ఆ పైప్ కన్నంలో మీరు ఏదన్నా గుడ్డ లాంటిది, మెత్తని గుడ్డ, కాటన్ గుడ్డ లాంటిది కుక్కేయడం వల్ల ఆ పైప్ కింద ఏంటంటే మీరు ఎటువంటి ఒక డబ్బా పెట్టాలి. దేనికంటే మీరు వాటర్ ఎక్కువ వేసినా కానీ దాని నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉంటుందో drop by drop, drop by drop అది కూడా మనకు ఉపయోగపడుతుందండి. సో అది మీరు మొక్కలకు కూడా ఇచ్చుకోవచ్చు. సో అవి కూడా మొక్కలకి ఉపయోగపడతాయి. సో ఈ విధంగా చేయడం వల్ల మీకు మొక్కలు అనేవి చాలా ఆరోగ్యంగా ఎదుగుతాయి. ఇప్పుడు మీరు నేను చూస్తున్నారు కదా, ఇది వచ్చి మకడమియా నట్టకి వేస్తున్నానండి నేను. ఇది కూడా చిగురు మొదలైంది. అలాగే ఈ కరివేపాకు మొక్క వీలైనంత తొందరగా లేదంటే వీలైనన్ని సార్లు మీరు ఏం చేయాలంటే మొక్కకి పూర్నింగ్ కానివ్వండి, ఎరువులు చల్లడం కానివ్వండి, ఇటువంటివి చేసుకోవాలి. పూర్నింగ్ అంటే ఏంటంటే మొక్కలు కొమ్మలు కట్ చేసుకోవడండి. అవి కట్ చేసుకునే పద్ధతి కూడా ఎలా కట్ చేసుకోవాలి ఏంటనేది ఉంటుంది. అవి ఇది కూడా నేను Video చేసి చూపిస్తాను. అది అలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు మొక్క అనేది చాలా వైడ్గా అంటే విస్తీర్ణ అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. మీకు నీడ కూడా ఎక్కువ వస్తూ ఉంటుంది. అలా చేసుకోవడం వల్ల కూడా మొక్కకి ఎండ తగలడం వల్ల మీకు మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది, సో బలంగా ఎదుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క వచ్చి మల్లెపూలండి. భారీ మల్లి వస్తుంది, ఒక ఫ్లవర్ టైప్లో గులాబీ మల్లిలాగా వస్తుంది. ఇది చాలా బాగుంటుంది.
సో నేను అక్కడ ఏం చేశానంటే కాస్త ఇసుక ఉండడం వల్ల ఇసుక తీసేసి దాన్ని చుట్టూరా అయితే మిక్స్ చేసేసాను, ఎరువు వేసాను. ఇది వచ్చి one of the most beautiful మొక్క అనే చెప్పాలి మా ప్లేస్లో. ఇది తెచ్చినప్పటి నుంచి కూడా ఇది వచ్చి స్వీట్ లెమన్ అంటారు. కంటిన్యూస్గా 365 డేస్ కూడా మీకు పూత వస్తూనే ఉంటుంది, కాయలు కాస్తూనే ఉంటుంది, స్వీట్గా ఉంటుంది. సో మీరు కంపల్సరీ నెగ్లెక్ట్ చేయకుండా ప్రతి ఒక్కదానికి ఇలాగ ఎరువు అయితే వేసుకోవాలండి. మేమైతే ఎరువు ఇది తయారు చేసింది కాదు, నేను తయారు చేసిన ఎరువు వచ్చి అది సపరేట్ వేరే ఉంది. ఇది వచ్చి మేము కడియం వెళ్ళినప్పుడు మాకు అవసరమయ్యి ఒక 40 కేజీల బస్తా అనేది తెచ్చుకున్నాం. మాకు 40 కేజీల బస్తా అనేది మాకు ఒక 500 రూపీస్ ఛార్జ్ చేయడం అనేది జరిగింది. మీకు ఎక్కడైనా సరే అండి, కడియం అనే కాదు, మీరు వేరే చోట ఎక్కడైనా సరే ఎక్కడ దొరికితే అక్కడి నుంచి తెచ్చుకోవచ్చు. మేము ఇలా చేయడానికి గల కారణం ఏంటంటే మొక్కకు మనం చాలా ఎక్కువ ఖర్చు పెట్టామండి. సో మనం ఏంటంటే ఆ ఖర్చును మర్చిపోయేలాగా మనం మొక్కల నుంచి పొందాలంటే వాటిని అలా ఒక్కొక్క పాయింట్ అండి, వాటిని మనం చాలా ఆరోగ్యంగా చూసుకోవాలి. ప్రతిసారి ఏంటంటే మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మనం గమనించాల్సిందల్లా మొక్క ఆరోగ్యంగా ఉందా లేదా, వాటికి పురుగు పుట్ర ఎటువంటి ఏమన్నా పట్టాయా లేదా, మనం వాటికి ఇవ్వాల్సిన ఎరువు న్యాచురల్ ఎరువులు అన్నీ ఉన్నాయా అన్న ఇటువంటివన్నీ చూసుకోవాలి. మీరు ఖచ్చితంగా అయితే మొక్కల దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా ఒక్కొక్క మొక్క ప్రతిదీ కూడా డీటెయిల్గా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మీకు మొక్కలు అనేవి చాలా ఆరోగ్యంగా ఎదుగుతూ ఉంటాయి. సో ఇంకోటి ఏంటంటే అండి, దానిమ్మ అనేది మా ఎక్స్పీరియన్స్ ప్రకారం మేము కనుక్కుని ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం దానిమ్మ అనేది మన సైడ్ చాలా తక్కువ అండి. గోదావరి సైడ్ కానివ్వండి, ఎక్కడో మీరు చూసుండొచ్చు భారీ ఎత్తున కాయడం. కానీ యాక్చువల్గా ఏంటంటే మన సైడ్ ఈ మొక్కలు కాయలు కాయడం అనేది చాలా చాలా తక్కువ. అంటే మన నేల సారవంతం దానికి సరిపోదు. అయితే అది చాలా భారీ మొక్క అయితే తప్ప సరిగ్గా కాయదు. మనం తెచ్చిన హైబ్రిడ్ అయినా సరే కాయలు పూత అనేది కంటిన్యూస్గా వస్తూనే ఉంటుంది, రాలిపోతూనే ఉంటుంది. కానీ దానికి సరిపడా బలం అనేది వాటి వేర్ల నుంచి అది రాబట్టుకోవాలి ఇంకాను. సో ఈ Video అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో మొక్కలు ఖచ్చితంగా అయితే ఇలాగే వేసుకోవాలని చుట్టూరా. నాకు టైం సరిపోక నేను జస్ట్ అలా వేసేస్తాను. ఇంకోటి ఏంటంటే మొక్కలు చుట్టూరా వేసుకున్నప్పుడు మీరు ఒక చేత్తో నేను ముందు చేసినట్టు ఎలాగైతే మట్టి అలుకుతున్నానో అలా ఖచ్చితంగా అలకాలి. సో అలా చేయడం వల్ల ఏంటంటే మట్టిలో కూడా కలిసిపోవడం వల్ల కాస్త తొందరగా వాటిలోని వాటరింగ్ చేసినప్పుడు కానివ్వండి, వర్షాలు పడినప్పుడు కానివ్వండి, వాటి నుంచి వచ్చే పిప్పిలోంచి వచ్చే రసం కానివ్వండి, ఇది తొందరగా వాటికి అందుతుంది.
సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీంట్లో మీరు ఖచ్చితంగా మొక్కలకైతే ఈ వర్షాకాలంలో చూసి వాటరింగ్ పెట్టుకోవాలి. లేదు మీరు డైలీ వాటరింగ్ పెట్టారంటే ఖచ్చితంగా మీరు నష్టపోతారు. వీటిని ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ మొక్క అనేది, ఇప్పుడు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అంతా కూడా నా సొంత ఇన్ఫర్మేషన్ కాదండి. నేను అనుభవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మేము తెలుసుకుని ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తూ ఉన్నాను. నేను నర్సరీల వాళ్ళతో మాట్లాడి లేదా చుట్టుపక్కల నర్సరీలు లేదా రైతుల దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత నేను ఇవన్నీ చెప్తున్నాను మీకు. మొక్క ఎప్పుడు కూడా, మొక్క వేరు అనేది ఎప్పుడు కూడా మనకి పొడి తడిగా ఉండాలంట. అంటే ఈరోజు మీరు ఫుల్గా తడిపేశారంటే దానికి ఒక రోజు టైం అన్న ఇవ్వాలంట, అంటే వేర్లు అనేవి పొడిగా ఉండడానికి. సో నెక్స్ట్ డే మళ్ళీ మీరు నీళ్ళు పెట్టుకోవచ్చు, సో తడి అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ డే గ్యాప్, మళ్ళీ నీళ్ళు పెట్టుకో. అలాగ ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే వేర్లకు అనేవి కొద్దిగా అవి ఎక్స్పాండ్ అవ్వడానికి, అంటే విస్తీర్ణ ఎక్కువ జరగడానికి అవకాశాలు ఉంటాయంట. సో ఈ వీడియోలో ఇంకొక ఇంపార్టెంట్ విషయం అనేది మీరు తెలుసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు మొక్కల దగ్గర ఏవైతే పిందులు అవి ఉంటాయో, ఏవైతే మొక్కలు మీకు కాపుకి రెడీగా ఉంది లేదంటే పూత వస్తుంది అన్న టైంలో మీరు ఇంకొద్దిగా జాగ్రత్తగా ఉండాలండి. వాటికి ఎరువులు ఇటువంటివన్నీ ఇచ్చుకోవాలి. ఆ టైంలోనే మీకు పూత అనేది బాగా వాటికి బాగా బలం అది ఎక్కువ వచ్చి అవి కొద్దిగా ఎక్కువ రావడానికి జరుగుతుంది. ఫైనల్గా ఇంకా చూస్తున్నారు కదండి, ఎరువు అనేది రైతులకు కానివ్వండి, మిద్దె తోటల్లో మొక్కలు పెంచుకునే వాళ్ళకి కానివ్వండి, ఎవరైనా సరే మొక్కలు పెంచుకునే వాళ్ళకు ఒక మిత్రుడు లాంటిదండి అది. మీరు ఎంత ఎక్కువ ఎరువు వాటికి బలాన్ని ఎంత ఎక్కువ ఇస్తే మీరంతా సంతోషపడతారు ముందు ముందులో. మొక్క ప్రేమికులకి ఏంటంటే వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోద్ది. మొక్క ఆరోగ్యం ఉండడమే వాళ్ళకి ఆనందం. సో చూసారు కదా, నేనైతే ప్రతి మొక్కకి ఏ మొక్క కూడా మిస్ చేయకుండా ప్రతి మొక్కకి ఎరువు అనేది వేసాను. సో అలాగా మీరు 2 వారాలకు ఒకసారి వేసుకున్నా సరే మీకు చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ సో ఎవరు కూడా మిస్ అవ్వకండి, మొక్కలు జాగ్రత్తగా చూసుకోండి, అవి కూడా మనుషులు లాంటివే. సో వాటి నుంచి వచ్చే ఫ్రూట్స్ మనం కోసుకుని తిన్నప్పుడేనండి మీరు ఎంత కష్టపడతారో దాన్ని అంతా మర్చిపోతారు. సో ఈ వీడియోలో మీ అందరికీ టాపిక్ నచ్చిందని అనుకుంటున్నాను, ఎరువు టాపిక్. సో మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎక్కడ డౌట్ ఉన్నా సరే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, నచ్చినా కామెంట్ చేయండి. Okay, thank you. మన వీడియోని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంకోటి ఏంటంటే మనం ఫామ్‌లో మన చెట్లతో పాటు కోళ్ళు కూడా పెంచుతూ ఉంటామండి. అదొక మనకి సరదా అది. సో చూస్తున్నారు కదా, ఇది మనం ఒక 40 కేజీస్ బ్యాగ్ తెచ్చుకున్నాం. మాకు ఆల్మోస్ట్ 2 వీక్స్ ఒకసారి చల్లుకున్నా మాకు ఒక 3-4 మంత్స్ వస్తుందేమోనండి అంతే. చూసారు కదా, మనం ఇప్పటికీ ఆ గిన్నెతో మనం ఒక 4 టైమ్స్ దాకా వేసినట్టున్నాం. ఓకే, అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అందరికీ. Thank you.